Deputy CM Pawan Kalyan చేపట్టిన సనాతన ధర్మ పోరాటానికి రాజకీయాలకు అతీతంగా మద్దతివ్వాలని మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ పిలుపునిచ్చారు. నిన్నటి వరకు విగ్రహాల ధ్వంసం నుంచి నేడు తిరుపతి ప్రసాదం లడ్డూ వరకు హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన ఆరోపించారు. ప్రతి హిందువు రాజకీయాలకు అతీతంగా ర్యాలీలో పాల్గొని మద్దతు తెలపాలని వేడుకున్నారు.
Come to the location, sir. I'll call you after some time. 70 సంవత్సరాల నుంచి కేవలం రాజకీయాలలో సంబంధం లేకుండా ఉన్న హిందూ సంస్థలు మాత్రమే ఇటు సనాతన ధర్మాన్ని కానీ లేదంటే హిందువులకు జరిగిన అన్యాయాన్ని కానీ ఎత్తి చూపుతున్నది కేవలం హిందూ సంఘాలు మాత్రమే. రాజకీయాలలో ఉండే నిక్కచ్చి హిందువులు కూడా రాజకీయ అవసరాలని లేదు వాళ్ళ రాజకీయ పార్టీనే ప్రప్రథమంగా ఉంచి హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ వెనకకు నెట్టేవాళ్ళు. వాళ్ళ రాజకీయ పార్టీ స్టాండే అది. ఎంతోమంది కోట్లాది మంది సనాతన ధర్మవాసులకు వారి యొక్క మనోభావాలని దెబ్బతింటున్నా కానీ వాటిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునేటట్టే ప్రతి రాజకీయ నాయకుడే పాటించేవాడు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయి ఉండి కూడా సనాతన ధర్మం అంటే వన్ వే కాదు, ఇది టూ వే అని చెప్పి చెప్పడం, ఇలాంటి సనాతన ధర్మానికి జరిగిన ఏ ఇబ్బంది వచ్చినా కానీ, సనాతన ధర్మం మీద జరిగిన ఏ దాడినైనా కానీ నిర్మోహమాటంగా నేను ఖండిస్తాను, దానికే నేను ఉద్యమిస్తాను, నేను సనాతన ధర్మం వైపు నిలబడతాను అని చెప్పి చెప్పడం నిజంగా 75 సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక నాయకత్వం అనేది ఎంత ముఖ్య ప్రజలన్న.